ఏదో అతి తెలివిగా మనం అందరినీ ఎవరిని అనుమానించం. మామూలుగా మనిషి అట్లానే ఉంటాడు. కానీ కొందరు ఎలా అంటే అతి తెలివి ప్రదర్శించి తమ తెలివితోటి తమ పనులను చేసుకుంటారన్నట్టు చాకచక్యంగా ఇక మేమే తెలివితో చేసుకున్నాం, మమ్మల్ని ఎవ్వరు గుర్తుపట్టలేదు అని. అరే పిల్లి కూడా గలానే అనుకుంటుంది రా బాసు, కళ్ళు మూసుకొని పాలు తాగి నన్ను ఎవ్వరు గుర్తుపడతలేరు అనుకుంటుంటుంది. కానీ దానికి ఎప్పుడైతే పాటకం దెబ్బ పడుతుంది వెనక నుంచి ఎవరో చూసి, అట్లనే నువ్వు 2-3 సార్లు మోసం చేస్తావు కావచ్చు, నీ పనులు ఒడ్డెక్కించుకుంటావు. కానీ ఒక్క విషయం లైఫ్లో మర్చిపోకు, నువ్వు ఎవరినైతే మోసం చేశావో ఆ వ్యక్తి మనసులోంచి నువ్వు జీవితాంతం పోయినట్టే, కోల్పోయినట్టే. నువ్వు భౌతికంగా ఉంటావు కావచ్చు, వాని దృష్టిలో నువ్వు చచ్చిపోయినట్టే లెక్క. ఇది నువ్వు అర్థం చేసుకున్న రోజుకు షాయద్ నువ్వు కూడా ఉండవు, ఎందుకంటే నీ బతికే అది. తప్పులు చేయకుర్రి, తెలివి అని నేను ఒక్కనే తెలివి, నన్ను మించిన తెలివి గలవాడు ఎవ్వడు లేడు అనేటటువంటి భావనలోంచి బయటికి రార్రి. అవునా కదా?